చింతపండు తగ్గింది. నువ్వు చింతపండు వాడుతా మోకాళ్ళ నొప్పులు తగ్గవు వాడతావు. తగ్గించు. నువ్వు మళ్ళీ నిమ్మకాయ వాడచ్చు, నిమ్మ నిమ్మకాయ వాడచ్చు. మామూలు చింతపండు.
ఈ ఆయుర్వేద మెడికి మెడిసిన్ మోకాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాలు మరియు గ్యాస్ ట్రబుల్, జీర్ణాశయ వ్యాధులు, సోయాసిస్, అన్ని రకముల అన్ని రకముల చర్మ వ్యాధులు, కిడ్నీలో రాళ్ళు, ఆస్మా, షుగర్, బీపీ, నరాల బలహీనత, ఆడవారి అన్ని సమస్యలకు ఆయుర్వేద మందులు ఇక్కడ ఇవ్వబడును.
ఏమమ్మా మాట్లాడకండి.
కాబట్టి మన గ్రామ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
అవి వేసుకున్నంత సేపు మీరు చక్కగా నడుస్తారు, అవి మానేసిన తక్షణం మళ్ళీ మామూలుగా అయిపోతారు. కానీ ఆయుర్వేదం అలా కాదు. మీకు ఈ మందు పనిచేసినట్లయితే చక్కగా మీరు నిరంతరం వాడుకోవచ్చు, మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. చక్కగా మీరు మేము మా దగ్గర మీరు మేము ఈరోజు వ్యాపారం చేయడానికి కానీ మిమ్మల్ని మా దగ్గరికి వచ్చి వైద్యం చేసుకోమని కానీ మేము చెప్పడానికి రాలేదు. ఆ క్యాంపులు వేరు. ఇందాక ప్రెసిడెంట్ గారు అన్నారు చాలా క్యాంపులు పెడతారు, మా దగ్గరికి రండి మేము టెస్టులు చేస్తాం. ఇది ఆ రకమైనది కాదు. మేము ఆయుర్వేదాన్ని ప్రేమించి మాకు తల్లిదండ్రుల నుంచి పూర్వీకుల నుంచి మాకు వచ్చిన దాన్ని మరుగుపరచకూడదు, దీన్ని అనేక మందికి తెలియపరచాలి. ఈ ఆయుర్వేదాన్ని మేము మేము అనేక మంది తెలియపరిచినట్లయితే ఉపయోగపడుతుంది. తద్వారా మేము ఆయుర్వేద వైద్యాన్ని మేము బతికించిన వాళ్ళు అవుతాం. తద్వారా మీకు కూడా దాన్ని.
పని అతి త్వరగా ముగించేస్తుంది. అది ఎంత త్వరగా అయిపోతుంది ఈ మధ్యకాలం మీరు చూశారు, మీరు చూస్తారు. దీనికి కారణం ఏంటంటే మనల్ని ఏది మంచిది ఏది చెడ్డ, ఎక్కడ ఏది వాడుకోవాలో, ఎక్కడ ఇంగ్లీష్ మందు వాడుకోవాలి, ఎక్కడ ఆయుర్వేదం వాడుకోవాలి తెలుసుకోవాలి. ప్రతిదానికి అన్నీ పనికొస్తాయి. అసలు ఆయుర్వేదం వాడితే ఒక మందు వాడితే కొన్నాటికి పనికొస్తుంది. అందుచేత ఒక్కసారి మీకు జలుబు జ్వరం వచ్చినప్పుడు తిరగబడితే మళ్ళీ ఎప్పుడైనా జాగ్రత్త. మన వాళ్ళు అంటూ ఉంటారు, మా తాత మా నాన్న తొంభై ఐదు డెబ్బై ఐదు హాయిగా బతికాడు, వంద సంవత్సరాలు వచ్చి కంటి చూపు బాగా కనిపించింది, మోకాళ్ళ నొప్పులు లేవు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు మరి అందరికీ ఇబ్బంది అవుతుంది. పదో తరగతి చదువుతున్న బాలబాలికలు కూడా కళ్ళు తిరిగేస్తాయి. పాపం కాస్త పెళ్ళై ఒక ఇద్దరు పిల్లలు ఉంటే కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు అవుతుంది. అతను రండి చేసి పెడతానన్నారు. అలా చేసి పెట్టేవారు లేకపోతే నేను చేయలేను కదా, చేయాలి. మనం చెప్పగానే మనం ఇచ్చిన అవకాశం.